హాయ్ అండి, నమస్కారం అందరికీ. అయితే నేను పశువులకి గడ్డి చాప్ చేయడానికి ఒక మిషన్ తేవడం జరిగింది. అయితే ఆ మిషన్ మీకు చూపిస్తాను. అందుకని ఫస్ట్ గడ్డి కోస్తున్నా. రప్ప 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 అని ఫస్ట్ గడ్డి కోసేసిన. గడ్డి కోసి గుడిసెలో తీసుకుపోయినాక మిషన్లో ఎట్లా వేసి ఎట్లా చేసిన అనేది మీకు మొత్తం పూర్తి వీడియోలో చూపిస్తాను. అయితే మనం మన ఆచారం ప్రకారం మనం ఏదైనా కొత్త వస్తువు ఏది తీసుకున్నా సరే ఇట్లా బొట్లు పెట్టి మంచిగా పూజించి మనం ఊది బత్తులు ముట్టడం కానీ కొబ్బరికాయ కొట్టడం కానీ జరుగుతుంది. అట్లనే నేను కూడా మంచిగా బొట్లు పెట్టిన, కుంకుమ పసుపుతోటి బొట్లు పెట్టిన మంచిగా ఉండాలని. తర్వాత మోటార్ ఆన్ చేసి మీకు అన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడండి.
నమస్కారం అండి అందరికీ. ముందుగా యువరైతు నరేష్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఇది high speed mini chop cutter అండి. దీనివల్ల ఇప్పుడు డైరీ ఫామ్ రైతులకు చాలా రకంగా ఉపయోగపడుతుంది. ఇంతకుముందు ఏంటంటే కొంచెం పెద్ద పెద్ద చాప్ కట్టర్లు ఉండేది, దానివల్ల పని కూడా స్లో అయ్యేది. ఇది మామూలుగా 1 నుంచి 10 ఆవుల లోపు ఉన్న డైరీ రైతులు ఈ మిషన్ వాడుకోవడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. అయితే నేను కూడా ఈ మిషన్ తెప్పించడం జరిగిందండి. అయితే ఇంతకుముందు మా సొప్పు ఉండే పశువులకు వేసినప్పుడు లేతగా ఉన్నప్పుడు తిన్నాయి. ఇప్పుడు సొప్ప ముదరడం వల్ల ఆకు మాత్రమే తింటున్నాయి, ఆ కాండం మొత్తం అట్లనే వదిలేస్తున్నాయి. దానివల్ల ఎక్కువ సొప్ప వేస్ట్ అయిపోతుంది. అందుకని ఇది రాయల్ కిసాన్, దీని పేరు, మిషన్ పేరు. అయితే రండి చూపిస్తాను మీకు. ఇందులో గేర్స్ ఉంటాయండి, 2 గేర్స్ ఉంటాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది న్యూట్రల్లో ఉంది. ఈ గేర్ ఇట్లా అంటే లాంగ్ అండి. లాంగ్ అంటే సైజ్ కొంచెం పెద్దగా వస్తుంది. ఇది పశువులకు గేదెలకు ఉపయోగపడుతుంది. ఇది ఎస్ అంటే స్మాల్, ఇది మనకు గొర్రెలకు మేకలకు అలాంటి చిన్న జీవులకు ఉపయోగపడుతుంది. ఎందుకంటే చిన్న సైజులో కట్ చేస్తుంది గడ్డిని. అయితే ఇందులో 5 బ్లేడ్స్ ఉన్నాయండి. ఇంతకుముందుకు ఏంటంటే 4 బ్లేడ్ చాప్ కట్టర్స్ ఉండేది. ఇప్పుడు 5 బ్లేడ్ చాప్ కట్టర్స్ వల్ల లాభం ఏంటంటే తక్కువ సమయంలో ఎక్కువ గడ్డిని మనం కట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది చూస్తున్నారు కదా, ఇది ఒకటి, ఇది 2, 3, 4, 5, 5 బ్లేడ్లు అండి. 2 సైడ్స్ షార్ప్నెస్ ఉంటుంది. ఒక సైడ్ అరిగిపోయినాకో మళ్ళీ మనం తిప్పి ఇంకో సైడ్ వేసుకొని కూడా అవకాశం ఉంటుంది. క్రాస్ బ్లేడ్స్, ఈ క్రాస్ బ్లేడ్స్ వల్ల ఉపయోగం ఏంటంటే తొందరగా ఎక్కువ స్పీడ్లో గడ్డిని కట్ చేయడానికి అవకాశం ఉంటుంది. కొన్ని ఏమో స్ట్రేట్ ఉంటాయి, క్రాస్ ఉంటే కొంచెం హై స్పీడ్గా ఉంటుంది, ఎక్కువ స్పీడ్లో కట్ చేస్తుంది. ఇది రోలర్ అండి. మనం గడ్డి అక్కడి నుంచి మనం లోపల పెట్టినప్పుడు ఈ రోలర్ అనేది ఇక్కడ ఉంది కదా, ఈ రోలర్ అనేది గడ్డిని లోపల గుంజుకొని ఈ గడ్డి కట్ చేసి మనకు ఇక్కడ నుంచి బయటికి రావడం జరుగుతుంది. అయితే ఇప్పుడు మనం ఇందులో గడ్డి వేసి చూద్దాం ఎట్లా కట్ చేస్తుందో, స్మాల్ ఎట్లుంది, లార్జ్ ఎట్లుంది అనేది మనం చూద్దాం. మోటార్ చూడండి, ఇగో స్మాల్, ఇది స్మాల్ సైజ్ చూడండి ఎంత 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 చిన్న చిన్నగా కట్ చేసిందో. మనకు అరంగుళం సైజులో కట్ అవుతుంది, మంచిగా కట్ అవుతుంది కాండం ఆకు కూడా. ఇది లార్జ్ సైజులో పెట్టి మనం కట్ చేసుకున్నాం. ఇది చూడండి ఎంత వచ్చిందో, అంగుళం సైజ్ వచ్చింది. ఇదేమో లార్జు, ఇదేమో స్మాల్. డిఫరెంట్ చూడండి, ఇది స్మాల్. ఇది పశువులకు బర్రెలకు ఉపయోగపడుతుంది, ఇదేమో గొర్రె పొడేలకు, గొర్రెలకు, మేకలకు ఉపయోగపడుతుంది. అయితే మా పశువులకు ఇన్ని రోజులు ఇట్లా అలవాటు లేదు, ఫస్ట్ ఇదే, అందుకనే అది తెలుస్తలేదు. ఫస్ట్ చిన్న చిన్న అయ్యే అలవాటు అయితే అయ్యే మంచిగా తింటాయి. ఇట్లా ఇట్లా వేయడం ద్వారా మంచిగా తింటాయి, వేస్టేజ్ అనేది కాదు గడ్డి. వేస్టేజ్ అనేది ఉండదు మంచిగా గడ్డిలా. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.